గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా mangalagiri వీవర్స్ కాలనీలోని దామర్ల త్యాగరాజు కోమల జ్ఞాన కేంద్రం లైబ్రరీ ఆవరణలో గురువారం ఓ కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. ఈ జ్ఞాన కేంద్రం లైబ్రరీ ప్రాంగణంలో ఏర్పాటైన సమావేశానికి లైబ్రేరియన్ గోలీ ధర్మతేజ ఆహ్వానం పలికారు. అన్నవరపు ప్రదీప్ సమావేశం ఆవశ్యకతను వివరించారు. ముఖ్య అతిథిగా Mangalagiri fire station officer Y Venkateswarlu హాజరయ్యారు. మరో ముఖ్య అతిథిగా weavers colony high school HM Srinivasarao హాజరయ్యారు. ఈ మేరకు ఇరువురు మాట్లాడారు.
గ్రంథాలయాల్లో ఉండే బుక్స్ని మనం ఇప్పుడు మనం చెప్పుకున్నాం, రకరకాల బుక్స్ ఉంటాయి మనకి. దాంట్లో ప్రతి ఒక్క బుక్స్ మనం రీడ్ చేసుకొని చదువుకుంటూ ఉండాలి. దానివల్ల మనకి ఏమవుతుంది? మనం ఎదగాలి. మనం ఎదిగితే మన ఎదుగుదలతో పాటు ఏముండాలి మనకి? మనతో పాటు నాలెడ్జ్ పెరగాలి. సొసైటీలో ఒక మంచి పౌరుడిగా ఎలా అనుకుంటాం? మంచి పౌరుడిగా మనం బాధ్యతగా ఉండాలి. తర్వాత మనం చదివినటువంటి బుక్స్ అది మనకి ఉపయోగపడుతూ ఉండాలి. ఇప్పుడు మనం మన లైఫ్లో మనం ఏ ఏ హోదాలో ఉన్నా, ఎక్కడున్నా సరే, మనం చిన్నప్పటి నుంచి, మన చిన్న పిల్లల నుంచి, బాలల వయసు చిన్న పిల్లల నుంచి మనం ఎదిగే వరకు ఆ యొక్క పునాది ఎక్కడ పడుతుంది? పునాది మనకి ఇప్పుడు ఎక్కడైతే గ్రంథాలయాలు ఉన్నాయి, అక్కడ మనం ఎలాంటి బుక్స్ చదువుకుంటా ఉన్నాం, ఎలాంటి బుక్స్ చదవటం వల్ల మనకి మన ఏజ్ పెరుగుతూ ఉంటుంది. అలానే మన యాటిట్యూడు, మన ఆలోచన శక్తి అవన్నీ పెరుగుతూ ఉండాలి. అవి దేనికి ఉపయోగపడతాయి? అవి తిరిగి మనం దేనికి? మన సమాజ అభివృద్ధికి మనం ఉపయోగిస్తాం. సమాజ అభివృద్ధికి మన సొసైటీ పరంగా మనం చదివినటువంటి బుక్సే మనకు దోహదపడుతాయి.